రైతులందరికీ నమస్కారం. ఈ యొక్క వేసవి కాలంలో మనకు అనుకూలమైన వెరైటీస్ ఏవి అంటే, మనకు ఎక్కువగా దిగుబడినిచ్చే, ఎక్కువ వేడిని తట్టుకుని వచ్చే వెరైటీస్ మనకు నాలుగు వెరైటీస్ అండి. మొదటగా చూసుకున్నట్లయితే మ్యాక్స్ కంపెనీ నుండి <clears throat> bsaf నోవెనెస్ కంపెనీ వారి మ్యాక్స్ F1 hybrid అండి. ఈ యొక్క వెరైటీ మనకు 70 నుండి 75 రోజుల వరకు మనకు మెచ్యూరిటీ వస్తుంది. బాగా వైరస్ను టాలరెన్స్ కలిగినటువంటి వెరైటీ, ట్రాన్స్పోర్ట్కు బాగా అనుకూలమైన వెరైటీ. ఒక ఫ్రూట్ వచ్చేసి మనకు 4 నుండి 5 కిలోల వరకు వస్తుంది. అదేవిధంగా టీసీఎస్ కంపెనీ వారి జిగ్నా గోల్డ్, ఈ యొక్క వెరైటీ మనకు వచ్చేసి 70 నుండి 75 రోజుల వరకు మనకు హార్వెస్టింగ్ అవుతుంది. అదే మనకు ఎక్కువ హై ఈల్డ్ కలిగినటువంటి వెరైటీ. అదేవిధంగా మనకు <clears throat> వైగ్రేట్స్ను కలిగినటువంటి వెరైటీ. దీని యొక్క ఫ్రూట్ సైజ్ వచ్చేసి మనకు గుడ్డు ఆకారంలో ఎక్కువగా ఉంటుంది. ఇది మనకు ఎక్కువగా హై ఈల్డ్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. దీని యొక్క ప్యాకెట్ ధర వచ్చేసి 1300 నుండి 1500 రూపాయల వరకు మనకు మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కలాస్ కంపెనీ వారి <clears throat> melody seeds, ఈ యొక్క వెరైటీ మనకు హై ఈల్డ్ కలిగినటువంటి వెరైటీ, <clears throat> మనకు ఎక్స్పోర్ట్కు అనుకూలమైన వెరైటీ. అదేవిధంగా 65 రోజుల నుండి 70 రోజులు మనకు పంటకు అందించేటువంటి వెరైటీ ఇది. మనకు ఒక్కొక్క ఫ్రూట్ వచ్చేసి 4 నుండి 5 కిలోల వరకు మనకు వస్తుంది. అదేవిధంగా మనకు ఫ్రూట్ అనేది వెరీ టేస్టీగా ఉంటుంది. జర్మినేషన్ పర్సెంటేజ్ వచ్చేసి మనకు 60% అనేది ఉంటుంది. కలర్ సీడ్స్ అనేది KSP 1358 అనేది. ఈ యొక్క వెరైటీ యొక్క సీడ్ వచ్చేసి మనకు మార్కెట్లో 1500 నుండి 1800 రూపాయల వరకు ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే హరిజన సీడ్స్ వారిది కావ్య, ఈ యొక్క వెరైటీ వచ్చేసి మనకు 65 రోజుల నుండి 80 రోజుల వరకు వస్తుంది. అదేవిధంగా మనకు కాయలు మచ్యూరిటీకి వచ్చేసి 60 నుండి 70 రోజులు. మనకు సైజ్ అంటే మనకు గుడ్డు ఆకారంలో యొక్క కాయ సైజ్ అనేది వస్తుంది. అదేవిధంగా మనకు స్ట్రాంగ్ డిసీజెస్ అనేది తట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క మనకు ప్యాకెట్ వచ్చేసి మనకు కంపెనీలో 1000 రూపాయల నుండి 1200 రూపాయల వరకు దొరుకుతుంది. ఈ యొక్క ఫ్రూట్ వెయిట్ వచ్చేసి మనకు 4 నుండి 5 కిలోల వరకు ఉంటుంది.